sachin అంటే అసలు ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా సరే ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మీరు చెప్పినట్టు ఆయన ఒక గాడ్ cricket, cricket అభిమానులందరికీ కూడా. అయితే మనందరం కూడా ఎంత ఫీల్ అయ్యామో మీరు కూడా ఫీల్ అయ్యే ఉంటారు ఆయన రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు. సో మీరు అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? Like how you?
I was there. అతను last test match two hundred test match ముంబైలో వెస్టిండీస్ పైన జరిగింది. దానికి నేను అటెండ్ అయ్యాను. ప్రెస్ బాక్స్లో ఉన్నాను నేను. నేను ప్రత్యక్షంగా చూశాను. చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఎప్పటి నుంచో వాళ్ళని ఎప్పటి నుంచో వస్తున్నాను చిన్నప్పటి, because నేను కూడా యాక్టివ్ జర్నలిస్ట్ ఉండేవాడిని కాబట్టి వాళ్ళందరూ కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు. సో sachin రిటైర్మెంట్ ఆ రోజు స్టేడియం అంతా నిండిపోయింది. sachin నేను చెప్పినట్టుగా ప్లేయర్స్ అందరూ భుజాల మీద ఎత్తుకుని మోసారు. sachin వెళ్ళి ఆ పిచ్ని నమస్కరించి అన్నీ చేశాడు. చాలా ఎమోషనల్ మూమెంట్స్ అవి, నిజంగా great moments. I was lucky to be there. So అక్కడ ఉండి ఆ లాస్ట్ మూమెంట్స్, అతని అతని స్పీచ్, అందరినీ చిన్నప్పటి నుంచి అందరినీ తలుచుకోవడం, సో అది చాలా ఎమోషనల్ మూమెంట్. నేనైతే కళ్ళనీళ్ళు పెట్టుకోలేదు, కానీ నేను చాలామంది చూశాను. చాలామంది బికేమ్ సో ఎమోషనల్. సో అంతమంది హృదయాలు అంటే జర్నలిస్టులు కాస్త సినికల్గా ఉంటారు. జర్నలిస్టులు అంటే ఇలాంటివి ఎన్నో చూసింటారు.
అవును.
వాళ్ళు అంత చెలించిపోయి sachin రిటైర్మెంట్ని ఏదో పర్సనల్గా తీసుకోవడం అనేది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. So he created that kind of an impact. మొత్తం సొసైటీలో అన్ని వర్గాల మీద, అన్ని సెక్షన్స్ మీద sachin ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు, అతను అతని రిటైర్మెంట్ని అందరూ ఎంత పర్సనల్గా తీసుకున్నారు దానికి అది బెస్ట్ ఎగ్జాంపుల్.
ఇంత అద్భుతమైన బుక్ రాశారు. సో డెఫినెట్గా కాంప్లిమెంట్స్ వచ్చి ఉంటాయి. చదివిన ప్రతి ఒక్కరూ మీకు థ్యాంక్ఫుల్ సార్, గ్రేట్ఫుల్గా ఉంటారు. ఎందుకంటే అంత మంచి బుక్. ఒక cricket అభిమానికైతే అదొక వరం అని చెప్పొచ్చు ఆ బుక్. సో ఈ బుక్ పైన మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్స్ ఏంటి?
చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి, కానీ నేను అన్ఎక్స్పెక్టెడ్ క్వార్టర్స్ నుంచి కూడా వచ్చినాయి. నేను ఒకసారి ఏదో ఒక సీనియర్ బ్యాంక్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాను. నేను ఏదో వేరే పని మీద వెళ్ళాను. ఆయన నన్ను గుర్తుపట్టాడు. ఆయన తెలుగువాడు కూడా కాదు. గుర్తుపట్టి, మీ బుక్ చదివాను నేను, SACH A hundred నాకు చాలా నచ్చింది, నేను sachin tendulkar కి చాలా పెద్ద ఫ్యాన్ అని కూడా చెప్పాడు. అది నాకు బాగా అనిపించింది. ఎందుకంటే ఆయన ఎవరో తెలియదు మనకి. మామూలుగా పీపుల్ రికగ్నైజ్ మీ because నేను టీవీ షోస్ ఏ చేస్తాను కాబట్టి రికగ్నైజ్ చేస్తాను. కానీ ఒక పుస్తకం నుంచి ఆయన టీవీ చూడ, తెలుగు వాడు కాదు కదా, టీవీ చూడడు ఆయన. టీవీలో అయితే he has not seen me because he remembered my book. అంటే నాకు అది చాలా సంవత్సరాలు, ఈ పుస్తకం టూ థౌజండ్ థర్టీన్లో వచ్చింది. సో చాలా సంవత్సరాల తర్వాత ఆయన గుర్తుపెట్టుకుని అనడం అనేది I think that is the best compliment that I receive.
Super sir. అంటే మేబీ మనకి ఇంగ్లీష్లో రాయడం వల్ల వేరే వాళ్ళు కూడా చదివే ఛాన్స్ ఉండి ఇలా జరిగింది. అదొక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు.
డెఫినెట్గా ఇంగ్లీష్లో రాయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మీకు వైడర్ ఆడియన్స్కి రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదే చెప్పినట్టుగా తెలుగులో క్రీడలు ఫాలో అవుతారు అందరూ, కానీ తెలుగులో ఖచ్చితంగా కొంత లిమిటేషన్ ఉంటుంది. మీ రీజనల్ అయిపోతే ఎప్పుడైనా నేషనల్ లెవెల్ ఆడియన్స్కి రీజనల్ ఆడియన్స్కి కొంత మనకి డెఫినెట్గా గ్యాప్ అనేది ఉంటుంది.
సార్, ఇది మీరు ఎంతో అభిమానంతో రాశారు. అది cricket పైన కానీ sachin గారి పైన కానీ మీరు ఒక ఒక ప్రేమ, అభిమానం, గౌరవం అన్నీ కలిపేసి రాశారు. ఇది సచిన్కి అందించారా? ఆయన రెస్పాన్స్ ఎలా ఉంది?
That is my disappointment Harika. ఎందుకంటే ఈ పుస్తకాన్ని నేను sachin tendulkarకి అందించలేకపోయాను. sachin tendulkar చాలా క్లోజ్గా ఉండే ఒక ఒక పర్సన్ నాకు ప్రామిస్ చేశాడు, కానీ అది కూడా he did not keep it up. నేను sachin tendulkarకి ఇప్పటికైనా నాకు అవకాశం ఉంది ఏదో ఒక సందర్భంలో sachin tendulkar కలవడం అంత ఈజీ కాదు, because he such an iconic player. చాలా లేయర్స్ దాటుకుని వెళ్ళి కలవాలి. ప్రయత్నం కూడా నేను గట్టిగా చేయలేదు, కానీ ఏదో ఒక పాయింట్లో sachin కలిసి ఈ పుస్తకం అతనికి పర్సనల్గా ఇవ్వాలి అని చెప్పి నాకైతే ఐడియా ఉంది. నేను వేరే వాళ్ళకి ఇచ్చాను, ధోనికి కూడా ఇచ్చాను. ఎందుకంటే ఈ పుస్తకం రిలీజ్ అయిన కొత్తలో వైజాగ్లో ఒక మ్యాచ్ జరిగినప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చినప్పుడు ధోనికి అని ఆ పుస్తకం ఇచ్చాను, సునీల్ గవాస్కర్కి ఇచ్చాను, హర్ష భోగ్లేకి ఇచ్చాను, చాలామందికి ఇవ్వడం జరిగింది. But unfortunately I could not give it to Sachin Tendulkar so far. Sachin Tendulkar ఒక సందర్భంలో కలవడం కూడా జరిగింది, కానీ అప్పుడు నా దగ్గర పుస్తకం లేదు. ఏదో ఒక సందర్భంలో I will definitely meet him and I will definitely అది అదొక నా బకెట్ లిస్ట్లో ఉండిపోయిన టాప్ కోరికగా అది చెప్పుకోవాలి.
కోరిక. తప్పకుండా ఇస్తారు సార్. మేబీ సూన్ జరుగుతుందేమో, దాని గురించి మేబీ అందుకోసమే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం కావచ్చు. సార్, ఇప్పటి వరకైతే టెస్ట్ మ్యాచ్ల గురించి కానీ వరల్డ్ కప్ గురించి కానీ మీతో డిస్కస్ చేశాము. బట్ ఎందుకో తెలీదు అసలు ఈ బుక్ గురించి చెప్తుంటే కొంచెం చదివాను, ఇంకా పూర్తిగా చదివేయాలి. And I'm grateful for that sir. Thank you so much.
Thank you so much for this show. నా పుస్తకానికి మళ్ళీ నాకు గుర్తు చేసి ఒకసారి నన్ను బ్యాక్ టు those memories పుస్తకం రాసినవన్నీ గుర్తు చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు. Thank you.
Thank you.